Hi hello viewers, welcome to Sanvi Tours and Travels. ప్రస్తుతానికి మనం మన శేఖర్ అన్న బండ్ల దగ్గరకు వచ్చినాము. అన్న దగ్గర ఇగో ఈ బండి టీ టూ, ఇది sixteen seater, sixteen plus one అనమాట. ఆ పక్కన ఇంకో బండి కూడా ఉంది, ట్వెల్వ్ ప్లస్ వన్. అన్న బండ్లు ఏమున్నా అని లగ్జరీ ఉంటాయి అనమాట. లోపల ఇంటీరియర్ కానీ ఏది కానీ బండి తీసుకొని మళ్ళా అన్న సపరేట్గా కోయంబత్తూర్ వెళ్ళి చేపించుకొని వస్తాడు. ఊఫర్ గీఫర్ జబర్దస్త్ ఉంటుంది. మన అన్న ట్రావెల్స్ పేరు శ్రీలక్ష్మి ట్రావెల్స్. ఫస్ట్ అయితే ఈ బండి నుంచి స్టార్ట్ చేద్దాము. ఈ బండి లోపల ఎట్లా ఉంది ఏందని చూపించి వెనక మళ్ళీ ఆ బండి, తర్వాత బస్సు కూడా ఉంది, ట్వంటీ టూ సీటర్ అశోక్ లేలాండ్. మా ఎస్ఎంఎల్ బండి అన్న అశోక్ లేలాండ్ అనమాట. అది వెనక ఉంది. ఇది అయిపోయినాక ఆడికి వెళ్దాం. దాన్ని ఒకసారి లోపల చూద్దాం. నువ్వు వచ్చి ఒకసారి అది ఆన్ చేయను. లాగేమేలే బండికి చెప్పులు ఇప్పుదాం. ఇప్పుడే అడిగిరు, మళ్ళీ లోపలికి పోయినాక గబ్బు గబ్బు అయితే దెంగుంది. నీట్గా చేసినాక గిట్లా చేసిన రాని. ఇగో బండి లోపల మస్తు ఉంటుంది అనమాట. సీట్లు ఇవి, ఇవన్నీ ఈ- ఈ సీట్లన్నీ బండి ఎమ్మటి వచ్చిన సీట్లు కావు. అన్న మళ్ళీ సపరేట్ గా చేపిస్తాడు. అన్న ఒకసారి లైట్లు అయినా జర చీకటి చీకటి ఉంది, మా వాళ్ళకి కనిపించదు. లోపల లైట్లు ఇట్లా ఇవి ఫుల్ పుష్ బ్యాక్. మా బస్సులో కొంచెం కొంచెం అవుతుంది పుష్ బ్యాక్. ఇది వేస్తాం మొత్తం అంత. ఇగో ఇగో ఇంత వండుకోవద్దు ఆరామ్సే కస్టమర్లకి. ఇంకోటి గ్యాప్ కూడా బాగానే ఉంటుంది, టీ టూ కదా. ఇంకోటి ఆ బండిలో కూడా ట్వెల్వ్ సీటర్లో కూడా సేమ్ ఇట్నే ఉంటుంది అనమాట. అన్న కష్టపడి ఈ బండిని మొత్తం ఆయన ఓన్ ప్లాన్ తోటి ఇంటీరియర్ అంతా చేయించుకున్నాడు అనమాట. షోరూమ్ ఏమంటే ఇవన్నీ ఏముండవు, నార్మల్గా బండి వస్తుంది. ఈ లైటింగ్ కానీ ఇదంతా సెటప్. ఊఫర్ జేబిఎల్ ఊఫర్ అమ్మ కొడితే కార్లు గోటీలు గలగలగల ఆడాలి అంతే లోపట అట్లా ఉంటుంది అంట. మినిమం ఉంటుంది బండి. ఈ సెల్ఫ్లో పెట్టుకోవచ్చు. ఇగో జేబిఎల్ బ్రాండ్, అన్ని బ్రాండ్లే ఉంటాయి మన ఏదన్నా. సీట్లు ఇవి సిక్స్టీన్ ప్లస్ వన్ అనమాట. సిక్స్టీన్ ప్లస్ వన్. ఇది ఏసీ, ఇది కూడా సెంటర్ ఏసీ. బండి సీట్ సీట్కి ఏసీ ఉంటుంది. ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయని ఇగో ఇది ఏసీ, సెంటర్ ఏసీ అనమాట. సీట్ సీట్కి ఏసీ ఉంటుంది. మళ్ళీ చార్జర్లు కూడా ఉంటాయి ఇక్కడ సైడ్లకు. అన్న అక్కడ కనిపిస్తున్నాయి చార్జర్లు, అవాడా చార్జర్ ఉంటుంది. ఎవరు ఛార్జింగ్ వాళ్ళు పెట్టుకోవచ్చు, ఎవరు దాంట్లో వాళ్ళు పెట్టుకోవచ్చు అనమాట. <laughs> ఛార్జింగ్ మంచిగా అవుతుంది. ఈ ముంగ ముంగల ఇగో టీవీ ఇటు పోను ఒకసారి, అటు పోతే ఇది ఆన్ చేయను ఒకసారి. టీవీ కూడా మంచిగా థర్టీ టూ ఇంచెస్ కానీ ఇది thirty thirty two inches T V. పాట, టీవీ సౌండ్ ఒక్కసారి బండ్లు ఎక్కిరా అంటే కథం ఇచ్చి పడేస్తారు అనమాట. మళ్ళీ ఇంకోసారి మర్చిపోరు, అట్లుంటది. ఆన్ చేయండి ఇది ఒకసారి. ఇది కూడా ముంగల చిన్న డిస్ప్లే. పాటలు పెట్టొద్దు యాక్చువల్లీ, ఎందుకంటే మన కాపీ రైట్స్ పడతాయి. ఆ, లేకపోతే మీకు సాంగ్ కూడా పెట్టి లోపల ఊఫర్ ఎట్లా వస్తుంది పర్ఫార్మెన్స్ చూపిస్తుంటే, కానీ పెట్టొద్దు అనమాట. ఎందుకంటే పెడితే ముందే యూట్యూబ్ అప్డేట్ అప్డేట్ అయింది ఈ మధ్య. మనం ఏం గింత మిస్టేక్ చేసినా అని మళ్ళీ మనకు తడి పడుతుంది. T V thirty two inches T V పెట్టాను ఒకసారి వస్తుంది. ఇంకా టైం పడుతుంది. ఇది
టైం ఏం లేదు.
బాగుంటుంది బండి అయితే.
నీ చేతిలో ఉంది.
లోపల లైటింగ్ ఇవి- ఇవి రావా అనేవి ఇవి?
ఆహా, ఒక్కటి కొంచెం.
అవునా, ఇవి కూడా వస్తాయి లైటింగ్.
వస్తాయి వస్తాయి కానీ చిచ్చు
ఇప్పుడు ఒకసారి వెనక బండి కడుగుతుంది. ఈ బండి ఒకసారి రౌండ్ అప్ కొట్టుకొని టీవీ ఇంకా మీకు థర్టీ టూ ఇంచెస్ అంటే మినిమం ఉంటుంది. పిక్చర్ పెట్టినా కానీ క్లారిటీ కూడా మస్తు చాలా నీట్గా వస్తుంది. ఫోర్ కే ఫోర్ కే క్వాలిటీ ఉంటుంది అనమాట. కస్టమర్లు మీరు ఏంటంటే మా దగ్గర కూడా పెన్ డ్రైవ్స్ ఉంటాయి, సినిమాలు ఉంటాయి కాబట్టి మీకు నచ్చుతాయి నచ్చవని మేము బుకింగ్ చేసేటప్పుడే కస్టమర్కి ఫస్టే చెప్తాము, పెన్ డ్రైవ్ మీరు తెచ్చుకొని మీకు నచ్చిన పాటలు ఏదంటే అది పెట్టుకోవచ్చు అని. పాటలు కానీ సినిమాలు కానీ ఏసీ కానీ ఇంట్లో సౌండ్ సిస్టమ్ కానీ మన అన్న బండ్లు మూడు బండ్లలో మూడు జబర్దస్త్ ఉంటాయి. ఒక టీవీగా ఇంతే. ఇగో పాట పెట్టకు ప్లే చేయక పాటని దా బండి దగ్గరికి వెళ్దాం. అట్నే కంటిన్యూ అయ్యాను. శ్రీలక్ష్మి ట్రావెల్స్ అనమాట. ఒకసారి వెనక బండి ఇది డబల్ టైర్ బండి అనమాట. అదేమో ట్వెల్వ్ సీటర్ ఏమో సింగిల్ టైర్, ఇదేమో డబల్ టైరు. ఇగో వెనక పైకి ఎక్కొచ్చు, పైకి ఎక్కి పైన కూడా కొంచెం లగేజ్ పెట్టుకోవచ్చు. సేమ్ ఇంకో బండి కూడా ఇట్నే ఉంటది. ఇగో డిక్కీ ఇది, ఈడ కూడా లగేజ్ పెట్టుకోవచ్చు. ఈ డోర్ కూడా ఓపెన్ అవుతుంది, ఓపెన్ చేస్తాం. ఇగో ఇక్కడ కూడా లగేజ్ పెట్టుకోవచ్చు, పైన కూడా పెట్టుకోవచ్చు. మీకు లగేజ్ కూడా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఈ బండి ఇదనమాట. ఇంకో ఇంకో బండి ఉంది, అది ఇంకా జబర్దస్త్ ఉంటది. దా నా బండి దగ్గర పోదాం. అట్లా రా, అట్లా వచ్చేసి ఈ డోర్ కూడా వేసేస్తా. నువ్వు అంత అంత లాంగ్ వెళ్ళిపోయినావు అనుకో, ఇది పీకర్ మాకు పెద్ద సౌండ్ తెంగదు. మనంతా రఫ్ ఉంటుంది అన్న, ఎవరిని బస్సులు ఆడుకోవడం ఇష్టం ఉండదు అనమాట. ఇగో ఇది ఇంకో బండి అన్నదే అనిపిస్తుంది కదా, శ్రీలక్ష్మి ట్రావెల్స్. దా లోపల రానా. అన్ని కొత్త బండ్లే, ఆ బండి కొత్తదే, ఈ బండి కొత్తదే. ఇప్పుడు తీసుకొచ్చిన బస్సు నా, నా, ఇగో సేమ్ సీట్లు. మన బండ్లకు మన అన్న బండ్లకు ఏది ఉన్నా కానీ కస్టమర్ కంఫర్ట్ అనమాట. ఫస్ట్ కస్టమర్ కంఫర్ట్ ఉంటేనే మనం మంచిగా ఉంటాం, వాళ్ళు మంచిగా ఉంటారని ఏది చేయించినా అన్న మంచిగా జబర్దస్త్ చేపిస్తాడు. ఇది కూడా సేమ్ పుష్ బ్యాక్ ఉంటుంది. ఇప్పుడు వెనక టీటీకి చూపించిన కదా అట్నే ఇక ఫుల్ పుష్ బ్యాక్ అనమాట, మొత్తం చేసుకోవచ్చు. వేసేసుకొని పని చేయమంటే కథం ఇట్లా. ఇది ఇగో ఇంట్లో ఇంటీరియర్ రోడ్డు. ఈ బండికి నేను ఫస్ట్ టెంపో తీసుకున్నప్పుడు ఈ బండి తీసుకున్నాను అనమాట. వన్ ఇయర్ వెహికల్ ఇది. దీని ఇంటీరియర్గా నేను కాస్ట్ ఎంత అని చెప్పలేను, కానీ మినిమం గట్టిగా అవుతుంది, ఒక ఏడు ఎనిమిది దాకా అవుతాయి మొత్తం. ఇదిగో ఇది కూడా ఇక్కడ కూడా same J B L woofer, J B L woofer, J B L స్పీకర్లు, ఆ టీటీకి ఉన్నట్టే సేమ్ ఇంట్లో కూడా సైడ్కు దేని దానికి చార్జర్లు ఉంటాయి, ఫుల్ బుష్ బ్యాక్ సీట్లు ఉంటాయి. ఇది సీలింగ్ అనమాట. ఇది ఈ సీలింగ్కి గుదహాల కాస్ట్ ఉంటుంది. దీనికి కూడా సేమ్ అందులో ఉన్నట్టు అందులో థర్టీ టూ ఇంచెస్ టీవీ ఉంది కదా, ఇందులో కొంచెం చిన్న అనమాట, ట్వంటీ వన్ ఇంచెస్ టీవీ. దాన్ని ఒకసారి ఇక్కడ తిప్పానా, ట్వంటీ ఫోర్ ట్వంటీ వన్. కానీ ఈ బండికి ఈ నుంచి ఆడ వరకు మోసం కనిపిస్తుంది. ఇది కూడా ఫుల్ క్లారిటీ అనమాట. ఇప్పుడు ఎట్లా ఆడుతుంది మంచిగా చేప.
ఇట్లా ఉంటుంది ముంగల డిస్ప్లే. ఇవన్నీ లేటెస్ట్ మోడల్ వెహికల్స్ అనమాట. ఖాళీ మినిమం చంపినామంటే వంద తొంభై. మా బండ్లకు లాకులు ఉంటాయి, ఈ బండికైనా ఆ బండికైనా ఏ బండికైనా లాకులు ఉంటాయి. కాకపోతే మీకు కార్లో ఏవైతే ఎట్లాంటి ఫీలింగ్ వస్తుందో ఆ ఫీలింగ్ వస్తుంది అనమాట. ఈ డిఐ బండ్లు కాబట్టి డిఐ బండ్లు వేరే ఉంటాయి, అవి ఇంజిన్ సౌండ్ వస్తూ ఉంటుంది. ఈ బండ్లకు అంత ఇంజిన్ సౌండ్ ఉండదు, బండి స్మూత్గా ఉంటుంది. మీకు జర్నీ కూడా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది కానీ ఏసీ పరంగా కానీ బండి ఊగుడు కానీ మంచిగా ఏకదమ్ ఉంటుంది. ఎక్కినామంటే ఖాళీ జెర్సీ సర్గని ఉంటారు. నైట్ పూట ఏంటంటే లైటింగ్ మొత్తం వేసి ఒక పార పెట్టినామంటే గలగల ఆడిపోద్ది. వెనక చూద్దాం బండి సేమ్ దానికి టీ టూ పెట్టినా ఇది కూడా అట్నే ఉంటుంది. ఇది single single tyre single tyre బండి అనమాట ఇది. అదేమో సిక్స్ సిక్స్టీన్ ప్లస్ వన్ కదా, అది కొంచెం పెద్ద బండి, సింగిల్ టైర్ బండి. ఇది ట్వెల్వ్ సీటర్. మన శ్రీలక్ష్మి ట్రావెల్స్ అన్నది number double nine six three six four five eight three eight. కింద కూడా నెంబర్ ఉంది, నేను వీడియోలో కూడా నెంబర్ మెన్షన్ చేస్తాను. మా నెంబర్ ఉంటాయి. నా నా నెంబర్ కాల్ చేసినా అన్న కాల్ చేసినా ఎవరు కాల్ చేసినా అన్న అంతా ఒకటే అనమాట మాది. కాకపోతే మా పార్కింగ్ కాడ అన్న వాళ్ళది కూడా అన్ని బండ్లు మా పార్కింగ్ లో పట్టవు కదా, కొంచెం వేరు వేరు ఉన్నాయన్నమాట. ఈ మూడు బండ్లు అన్నవి ఆడ ఇంకా బస్సు కూడా ఉంది, ఆ బస్సు దగ్గరికి కూడా వెళ్దాం. ఈ బండి ఒకసారి ముంగల కూడా చూద్దరు, ముంగలు చూసినాక బస్సు దగ్గరికి వెళ్ళి బస్సు కూడా చేద్దాం. అది కూడా జబర్దస్త్ ఉంటుంది. ఇంకా ఈ రెండింటికంటే అది ఇంకా సూపర్ ఉంటుంది. ఇవన్నీ బండి తీసుకొని మళ్ళీ సపరేట్ గా చేపించుకున్నాను అనమాట. ఇంటీరియర్ కానీ బండి ఇగో ఈ బంపరు, ఈ సెటప్, ఇది ఇవన్నీ ఏం రావు. పైన క్యారల్ ఇట్లా అన్ని మళ్ళీ మనం సపరేట్ గా చేపించుకోవాల్సిందే కస్టమర్ గురించి. పైన లగేజ్ పెట్టుకోనికి వెనక మీకు టీటీలో చూపిస్తుంది కదా, సేమ్ వెనక దీని కూడా అట్నే స్పేస్ పెద్దనే ఉంటుంది, లగేజ్ పెట్టుకోవచ్చు, అన్ని పెట్టుకోవచ్చు, పైన కూడా పెట్టుకోవచ్చు, ఏ ఇబ్బంది ఉండదు అనమాట. సరే ఇప్పుడు ఆ బండి దగ్గరికి వెళ్ళి ఒకసారి బస్సు కూడా తీద్దాం. ఆపేసేది. ట్వంటీ టూ సీటర్ బస్ అనమాట, అశోక్ లేలాండ్. మన దగ్గర ఎస్ఎం ఉన్నాయి అన్నది అశోక్ లేలాండ్. ఇందులో ట్వంటీ టూ ప్లస్ వన్ అంటే ఇరవై రెండు కస్టమర్కే ఉంటాయి, ఒక సీటు డ్రైవర్ సీట్ అనమాట. ఆ బండికి మా ఎస్ఎంఎల్ బండికి ఈ బండికి చాలా డిఫరెన్స్ ఉంటది, చాలా తేడా కూడా ఉంటది లోపల కానీ బండి పికప్ కానీ ఊరుకుడు కానీ. ఒకసారి చూద్దాం రండి. ఇది కూడా ఈ అమ్మాయి ఇందులో కంప గింప ఉంది మొత్తం. ఇది క్యాబిన్ బండిది, కొంచెం వెనుక నుంచి తీయను ఇదంతా వచ్చేటట్టు. మన బండ్లకు ముంగల స్పేస్ పెద్ద ఉంటది కదా, ఇది ఇది కూడా కొంచెం అంటే దానిలో కనిపించదు, కాకపోతే క్యాబిన్ జబర్దస్త్ ఉంటది. ఇక్కడ మన అన్న ఎవరైనా ఎక్స్ట్రా డ్రైవర్ డబల్ డ్రైవర్ వచ్చినప్పుడు కూర్చోనికే ఈ డాష్ బోర్డు ఇంకా లైట్, దీనికి పైన రూప్ ఇది లేదనమాట, పైన లేపేది మన బండ్లకు ఉంటాయి, బండికి ఉండదు. కాకపోతే స్పీడ్ కానీ ఎయిర్ కానీ ఇగో ఇక్కడ ఆ అద్దం ఉంది కదా, అది కొంచెం బయటికి అనుకుంటే ఎయిర్ లోపలికి చంపుడు చంపుతుంది. మనకేమో పైన లేపుకుంటాము, దానికేమో సైడ్కి గుంజాలి. ఒకసారి లోపల చూద్దామా, లోపల లైట్లు ఇట్లా ఇట్లా.
అవునా? డిస్కోలు గీసుకోలు ఉంటాయి అన్ని. ఇగో ఇది ఇటు ఇటు తిరుగునా ఇదనమాట. ఇది ట్వంటీ టూ సీటరు. ఇందులో సీటింగే ట్వంటీ టూ ఉంటాయి, లోపలనే ట్వంటీ టూ ఉంటాయి. ఎస్ఎంఎల్ మన చిన్న బండ్ల ట్వంటీ వన్ ఉంటాయి, ఒక అది ట్వంటీ సీట్స్ వెనుక ఉంటాయి, ఒక సీట్ ముంగలు ఉంటుంది, మన డ్రైవర్ సీట్ ఉంటుంది. అట్లా అది ట్వంటీ టూ అనమాట. ఈ అశోక్ లేలాండ్ ఏంటంటే ఇది అట్లా కాదు, ఇది కొంచెం చాలా డిఫరెన్స్. ఇందులో ఇరవై రెండు సీట్లు వెనకనే ఉంటాయి ఈ సీటింగ్ అనేది, ముంగల డ్రైవర్ సీట్ సపరేటే. దాంతో ట్వంటీ టూ ప్లస్ వన్ అనమాట. ఇది సేమ్ వెనక జేబిఎల్ సౌండ్ బాక్స్ దీన్ని కూడా అన్న దేంట్లో తగ్గాలన్నమాట, మినిమం ఉంటుంది. ఊఫర్ పెట్టినా ఏం పెట్టినా అని. ఇదంతా ఎక్స్ట్రా చేయించింది ఇదంతా. దీన్ని కూడా అగో ఎక్కడక్కనే మన ఏసీ అనేది సీట్ సీట్కి ఏసీ ఉంటుంది, సెంటర్ ఏసీ అంటారు దీన్ని. ఇవి అన్న టోపీలు కూడా కొట్టించిండు మన శ్రీలక్ష్మి బ్రాండ్. అన్న బ్రాండ్ చూపి, శ్రీలక్ష్మి బ్రాండ్ అది. టోపీలు వేయించిండు. ఇగో ఈ క్లాత్, ఈ బండికి లగేజ్ మస్తు పెట్టుకోవచ్చు అనమాట. మా బండ్లకు పైన క్యారల్ లేదు. మన ఈ అశోక్ లేలాండ్కి కానీ ఐచర్లకి కానీ దీనికి పైన క్యారల్ చేయించుకోవాలి. బండి ఏమో రాదు, మనం ఎక్స్ట్రా కస్టమర్ గురించి అని చెప్పిస్తాము. దీనికి పైన క్యారల్ ఉంది, మన వెనక డిక్కి ఉంది, మన లగేజ్ పెట్టుకోవడానికి ఎంతైనా లగేజ్ పెట్టుకోవచ్చు. ఇగో మళ్ళీ ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు లగేజ్ కావాలంటే. టీవీ, ఇగో ఇక్కడ టీవీ కూడా ఉంది, చార్జర్లు కూడా. ఈ చార్జర్లు ఇంకా సైడ్ కూడా ఉంటాయి. ఇగో ఇక్కడ ప్రతి సీటుకి ఇగో ఇక్కడ చార్జర్ కూడా ఉంటుంది ఇట్లా ఎవ్రీ సీట్కి, అన్ని సీట్లకు ఉంటుంది, అన్ని సీట్లకు ఉంటుంది. అందరికి యూఎస్బి కేబుల్ అక్కడ కొంచెం అడాప్టర్ కూడా తెచ్చుకుంటారా, వాళ్ళకు కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు ఛార్జింగ్. ఒకసారి మన టీవీ కూడా చూపిద్దాం అన్న. సార్ టీవీ ఆన్ చేయవా? నార్మల్గా ఇగో ఇది ఎంఐ టీవీ అనమాట. ఇది కూడా థర్టీ టూ ఇంచెస్. టీ టూలో థర్టీ టూ ఉంది, ఇట్లా కూడా థర్టీ టూ ఉంది. సేమ్ ఇందులో కూడా మనం పెన్ డ్రైవ్ తెచ్చుకుంటే మనకు నచ్చిన సినిమాలు వేసుకోవచ్చు. మంచిగా సౌండ్ సిస్టమ్ ఉంటుంది. దీనికి కూడా సైడ్ ఏసీలు ఉంటుంది, పక్క ఏసీలు, కింద ఏసీలు అన్నీ చూపించిన కదా, జబర్దస్త్ ఉంటుంది అనమాట. ఇక ఒకసారి మనం వెనక డిక్కి కూడా వద్దాం. డిక్కి పైన క్యారలు అవి కూడా చూపిస్తారు రండి ఒకసారి. మన బండికి ఏమో సెంటర్లో డోర్ ఉంటుంది, ఈ లీలానికి ఏమో ముంగలే అనమాట. డ్రైవర్ దగ్గర డోరు. ఈ కంపల జాగ్రత్త నువ్వు మునుగుతుకునేవు. ఈ టైర్లు కూడా రేడియల్ టైర్లు, యాక్షన్ ఎక్కువ ఉంటుంది బండికి, మన బండ్లకి కాదు. కింద బేస్ కూడా తక్కువ ఉంటుంది బండికి. మా గుంతల స్పీడ్ బ్రేకర్ ఎక్కువ ఎగిరేది అనమాట, కొంచెం ఇట్లా ఉయ్యాలు ఊపినట్టు ఊపుతుంటది. ఈ లేలాండ్ ఎంజీ బాడీ, ఇది ఎంజీ బాడీ జబర్దస్త్ ఉంటుంది బండి. ఒకసారి డిక్కు చూద్దాం.
ఇగో డిక్కీ స్పేస్ చూడనా ఎంత పెద్ద ఉందో ఒకసారి లోపల చూపి. ఇక్కడ ఒక ఇక్కడ ఒక బుర్ర ఉంది, అక్కడ ఒక బుర్ర ఉంది. ఇదంతా లగేజ్ పెట్టుకోవచ్చు. ఇది పైన లగేజ్ పెట్టుకోనికే, నిచ్చెన పైకి ఎక్కనికే. సూర్యునికి డోర్ చిన్నగా కనిపిస్తుంది, లోపల స్పేస్ చాలా పెద్ద ఉంటది. ఇగో ఇది మెట్లు, ఇగో ఇట్లా పైకి ఎక్కి పైన కూడా లగేజ్ పెట్టుకోవచ్చు. ఆల్మోస్ట్ మాక్సిమం కిందనే సరిపోతుంది, పైకి ఎక్కాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ ఇంట్లోనే డిక్కీ స్పేస్ మస్తు ఉంది, లోపల మస్తు జాగా ఉంది. ఈయనే మీకు లగేజ్ మొత్తం సెట్ అయిపోతుంది, పైకి ఎక్కాల్సిన అవసరం కూడా ఉండదు. ఒకవేళ ఎవరైనా ఎక్స్ట్రా ఇంకా లగేజ్ తెచ్చుకుంటే వాళ్ళకు పైన కూడా పెట్టుకోవచ్చు. ఈ బండి కానీ ఇంకా మన ఎస్ఎంఎల్ బండి కానీ, అంటే మన దగ్గర ఉన్న ఎస్ఎంఎల్ బండ్లు అవి మూడు, ఇది ఒకటి, ఇది నాలుగు, ఇప్పుడు ఇంకోటి వస్తుంది. మొత్తం ఐదు బండ్లు మన ట్వంటీ టూ సీటర్లు ఉంటాయి. మన దగ్గర ఒక టెంపో, అన్న దగ్గర రెండు, ఒక టెంపో ఉంది, ఒక టీటో ఉంది. మొత్తం ఆల్మోస్ట్ అక్కడిక్కడ ఎనిమిది తొమ్మిది బండ్లు ఉన్నాయి అంటారు మన దగ్గర. ఎక్కడ వెళ్ళాలన్నా ఎంత లాంగ్ జర్నీ అయినా అని మనకు బండ్లకు డోకా లేదు. ఫార్టీ సీటర్ల బస్సు కూడా ఉన్నాయి మన దగ్గర. ఫార్టీ సీటర్ కొత్త బండి ఉంది, కొత్త బండి సేమ్ ఈ బండి లేక లోపల ఇంటీరియర్ ఇంటీరియర్ మొత్తం చేసింది దానికి. ఆ బండ్లు ఈ బండ్లు ఎక్కడ ఎంత దూరం వెళ్ళాలని మీకు ప్రాబ్లం ఉండదు. మన బండ్లు ఉన్నాయో లేవని మీకు డౌట్ అవసరం లేదు. ఎవరన్నా కాల్ చేయొచ్చు. కాల్ చేస్తే మీకు ఏ బండి ఏ టైంలో అయినా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు మేము అందుబాటులో ఉంటాము, ఎప్పుడు మీకు రెస్పాన్స్ అవుతాము, ఎప్పుడు మీకు వెహికల్ అనేది అరేంజ్ చేయగలుగుతాము. ఎవరినైనా కాల్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో బండ్ల డీటెయిల్స్ పెడతా, మా బండ్ల ప్రైజెస్ అవన్నీ నేను డిస్క్రిప్షన్లో పెడతా. సార్ ఏమైనా డౌట్ ఉంటే అన్న చూడండి, డైరెక్ట్ మాకు కాల్ చేసి కూడా మాట్లాడుతూ నేను వాట్సాప్ నెంబర్ కూడా పెడతా. Thank you.